హాయ్ అండి, ఇది చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ యాస్టర్ అంటారండి. చాలా బాగున్నాయి. నర్సరీలోకి అయితే వచ్చేసినాయండి. మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయి. యాస్టర్స్ అంటారు, చాలా మందికి తెలిసే ఉంటుంది. వీటితో పాటు చామంతులు కూడా చాలా రకాల చామంతులు కూడా వచ్చినాయండి. ఈ రోజెస్, ఇవి రోజెస్ కూడా చాలా వచ్చినాయి. కొత్త వెరైటీస్ అయితే దిగుతున్నాయి ఇప్పుడు. ఇవన్నీ చామంతులు, వెరైటీ చామంతులు ఇవన్నీ కూడా. ప్లస్ ఇటు కూడా వస్తున్నాయి చూడండి. ఇదిగోండి చామంతులు ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. చక్కగా చలికాలంలో వచ్చాయి. అలాంటి ఇప్పుడే ఫ్లవరింగ్స్తో పార్ట్స్తో వచ్చేసినాయి కూడా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, అన్ని రకాలు ఉన్నాయి వచ్చినాయండి. స్టార్టింగ్ వచ్చేసి ఈచ్ వన్ థర్టీ రూపీస్ దగ్గర నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి.
అవి పాటుతో ఉన్నాయి,
చాలా బాగున్నాయి కదండి కలర్స్ అన్నీ కూడా.
పాటుతో ఉన్నాయి కదా అవి.
ఈ రోజే వచ్చిందండి స్టాక్ కూడా బాగుంది.
పది రూపాయలు
ఇదంతా కూడా బందర్ రోడ్డు నర్సరీస్ ఉంది. ఈ నర్సరీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
మదర్ ప్లాంట్.
ఈ రోజెస్ కూడా చూడండి, అన్ని మదర్ ప్లాంట్స్ పాట్తో సహా ఉన్నాయి. చాలా బాగుంది, నాకైతే నచ్చినాయి. చూశారు కదా మీరు కూడా, మీకు నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.